యాదవులు, బీసీలు రాజకీయంగా ఎదగడాన్ని చూసి ఓర్వలేక దాడులు చేస్తున్నారని, అలాగే తనపై విమర్శలు, నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని Tirupati cooperative town bank vice chairman Vasu Yadav మండిపడ్డారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గీతా యాదవ్, జల్లి తులసి యాదవ్, పెరుగు బాబు యాదవ్, ప్రకాష్, చింతా రమేష్ యాదవ్, ఏతమాకుల సురేష్ యాదవ్, కోటి సునీల్ తదితరులతో కలిసి వాసు యాదవ్ మీడియాతో మాట్లాడారు.
ఒక విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి బ్యాంకుని నేను బారుగా మార్చానని, బ్యాంకులో నేను మద్యపానం చేశానని ఒక నింద నా పైన వేస్తూ దానికి ఆధారంగా ఒక వీడియోని మీ అందరికీ కూడా చూపిస్తూ సోషల్ మీడియాలో కూడా పెట్టడం జరిగింది. నేను ఒక పవిత్రమైన దేవాలయంగా భావించే ఈ ప్రెస్ క్లబ్లో కూడా ఈ మాట నేను అనకూడదు. ఈరోజు రాత్రికో రేపు రాత్రికో నేను ఖాళీ సీసాలు తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టేసి మన జర్నలిస్టులందరూ ప్రెస్ క్లబ్లో ఇలా చేస్తున్నారు అని చెప్పడం ఎంత బుద్ధి లేనితనం, ఎంత తెలివిలేనితనం. ఈ మాట మాట్లాడడానికి కూడా నాకు చాలా బాధగా ఉంది. అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పడానికి చెప్తున్నా. అలాంటిది వాళ్ళు అలాంటి వికృత చేష్టలు చేస్తే అసలు నిన్న ఒకరు మాట్లాడి, నేను ఒక Tirupati 108 సంవత్సరాల కోఆపరేటివ్ బ్యాంక్కి ఒక వైస్ చైర్మన్, కనీసం నిన్న ఇక్కడ కూర్చొని మాట్లాడిన వాళ్ళు వార్డు స్థాయి వ్యక్తులు, వార్డు మెంబర్లు కూడా కాదు. వాళ్ళు ఎంత అగౌరవంగా మాట్లాడతారంటే ఆయన ఎవరో నా చెమడాలు ఓడగొడతానని ఇక్కడ కూర్చొని మాట్లాడినారు. అయ్యా, నేను ఉండేది Tirupati, మాది కర్ణాలేది, నేనుండేది మా ఇంట్లోనే, మీరు ఎప్పుడన్నా రావచ్చు. నేను చిన్నప్పటి నుంచి వింటా ఉన్నా ఆ చెమడాలు ఒలుస్తాం ఒలుస్తాం అని వినడమే కానీ నేను ఎప్పుడూ చూడలే. ఎవరన్నా వచ్చి నా చెమడాలు ఒలవగలిగే దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి ఎవరన్నా వస్తే కర్ణాలు ఇదికి రావచ్చు, లేదా బ్యాంకు సమయంలో నేను కోఆపరేటివ్ బ్యాంకులోనే పనిచేసుకుంటూ ఉంటాను, ఆడికన్నా రావచ్చు.